Welcome to 100 TV. Breaking news చూస్తున్నాం. అల్లు మెగా వేరు అంటూ కూడా కొన్ని కథనాలు కొన్ని రోజుల నుంచి కూడా హల్చల్ చేస్తున్నాయి. అయితే పుష్ప 2 మూవీ ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి ఈ దుమారం చెలరేగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే గతంలో నంద్యాల ఎలక్షన్లో శిల్పారావు గారికి వైసీపీ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో హెల్ప్ చేయడానికి వెళ్ళినటువంటి allu arjun గారి పైన అప్పట్లో చాలా వార్తలే బయటకు వచ్చాయి. అయితే అప్పట్లో కొంత సైలెంట్ అయినప్పటికీ రీసెంట్గా నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత పుష్ప 2 మూవీ లాంటి పెద్ద మూవీస్ని ప్రమోట్ చేసే విషయంలో బిజీగా ఉన్న allu arjunకి ఇప్పుడు ఒక చేదు అనుభవంగా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఒక లెటర్ రెండు కుటుంబాల మధ్య చిచ్చు పెడుతుందా, లేకపోతే ఇది కేవలం అభిమానుల మధ్య జరుగుతున్నటువంటి వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లైన్లో తేజ ఉన్నారు. నమస్తే తేజ.
నమస్తే నవీన్.
అయితే రీసెంట్గా ఒక లెటర్ అయితే ఇరు కుటుంబాల మధ్య, I mean Allu and megastar family కుటుంబాల మధ్య కొంచెం డిస్టెన్స్ పెంచింది అన్నట్టుగా తెలుస్తుంది. అసలు దానికి సంబంధించిన మ్యాటర్ ఏంటి?
అంటే ఇది అఫీషియల్ గా వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గర నుంచి వచ్చిన లెటర్ కాదు అది. కొంతమంది ఫ్యాన్స్ క్రియేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. అంటే ఇది అల్లు ఫ్యాన్స్ క్రియేట్ చేశారా, మెగా ఫ్యాన్స్ క్రియేట్ చేశారా అనేది ఇంకా పూర్తిగా తెలియలేదు. అంటే ఇది ఇష్యూ ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో కూడా నడుస్తుంది. ఒక 3 మంత్స్ నుంచి ముందు నుంచి కూడా ఇష్యూ అనేది ఇక్కడ బాగా నడుస్తుంది, allu family గురించి, మెగా ఫ్యామిలీ గురించి. అండ్ రీసెంట్ గా చూసుకుంటే పుష్ప 2 ట్రైలర్ ఎప్పుడైతే వచ్చిందో దీని మీద అందరూ కూడా రెస్పాండ్ అవుతున్నారు. సినిమా పరిశ్రమకు సంబంధించిన దిగ్గజాలు, డైరెక్టర్స్ గానీ యాక్టర్స్ గానీ ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ అవుతున్నారు. కానీ మెగా కాంపౌండ్ నుంచి ఏ ఒక్కరు కూడా పుష్ప గురించి రియాక్ట్ కాలేదు. అది కూడా ఎలా అంటే సాధారణంగా బర్త్డే విషెస్ కానీ ట్రైలర్స్ కానీ కొంతమంది ప్రమోట్ చేసుకోవడానికి కొంతమంది పెద్ద వ్యక్తుల ద్వారా అకౌంట్ లో పోస్టులు పెట్టించుకుంటారు. అంటే ఎవరికి తెలియని విషయం ఇది, అడిగి పెట్టించుకుంటారు. సో వీళ్ళు ఏంటంటే సెలబ్రిటీ ఇదిలో ఉన్నారు కాబట్టి కొంతమంది అడగకుండానే పోస్ట్ చేస్తారు. అంటే మనం దీనికి కొంచెం సపోర్ట్ చేయాలి, మన పెద్ద వ్యక్తులం, పెద్ద తరహాలో. సో అలా చాలా మంది కూడా పెడతా ఉంటారు అన్నమాట. ప్రతి ఒక్క చిన్న మూవీ రిలీజ్ అయినా పెద్ద మూవీ రిలీజ్ అయినా ట్రైలర్స్ ని పెడతా ఉంటారు. మంచి సూపర్ సక్సెస్ హిట్ కొట్టాలంటూ కూడా ఇట్లా మెన్షన్ చేసి ఎక్స్ అకౌంట్ లోని, ఇన్స్టాగ్రామ్ లోని, ఫేస్బుక్ లోని, అవసరమైతే ఒక ఆడియో ఫంక్షన్ కి వచ్చో, రిలీజ్ ఈవెంట్ కి వచ్చో, ఏదో రకంగా ఒక వీడియో వాళ్ళ కోసం ఒక చిన్న బయట మాట్లాడు, ఏదో రకంగా పెట్టి వాళ్ళకి విష్ అయితే తెలియజేస్తారు, విషెస్ అయితే చెప్తారు, బెస్ట్ ఆఫ్ లక్ అయితే చెప్తారు.
అయితే ఇప్పుడు ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇది నిజంగా కూడా అల్లు అండ్ మెగా ఫ్యాన్స్ మధ్య జరుగుతున్న వారా, లేకపోతే కేవలం అభిమానుల మధ్య మాత్రమే జరుగుతున్న వారా?
ఇది కేవలం అభిమానుల మధ్య మాత్రమే నడుస్తుందో అని అనుకోవడం కరెక్టే. కానీ మెగా ఫ్యామిలీ, allu family రెండిట్ల మధ్య నడుస్తుందా లేదనేది ఇప్పటి వరకు కూడా ఒక క్లారిటీ లేదు. నవీన్, ఇప్పటి వరకు కూడా allu arjun బర్త్డే ఏప్రిల్ 8. ఒకసారి నువ్వు మెగా ఫ్యామిలీకి సంబంధించి ఎవరెవరు బర్త్డే విష్ చేశారో ఒకసారి చెక్ చేయి. అలాగే allu arjun వాళ్ళ బర్త్డేకి విష్ చేసాడో లేదో ఒక చెక్ చేయ. ముఖ్యంగా రామ్ చరణ్, allu arjun అసలు వారు ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. సో వాళ్ళిద్దరు అకౌంట్స్ లో చెక్ చేస్తే ఒక్కరి బర్త్డేకి ఒకరు విషెస్ తెలియపరచుకోలేదు. దాని తర్వాత వాళ్ళ మధ్య గ్యాప్ రావడం, అల్లు స్టూడియోస్ ఓపెన్ చేయడం, ఓపెన్ చేసిన టైంలో చిరంజీవి గారిని రామ్ చరణ్ గారు చేయి పట్టుకుని పక్కకు లాగడం, ఇలాంటి కొన్ని విజువల్స్ అన్ని కూడా వచ్చే బయటకు అప్పుడు పెద్దగా ఎవరు కూడా రెస్పాండ్ కాలే. సంథింగ్ ఓకే ఏదో చిన్న ఇదే ఉంటలే సంథింగ్ అనుకున్నారు. కానీ అంటే ఇది దారితీస్తుందని కూడా ఎవరు ఊహించలేదు. సో అంటే ఇప్పుడు పుష్ప 2కి మెగా ఫ్యామిలీ నుంచి ఎటువంటి రెస్పాండ్ లేదు, ఎవరు కూడా ఏ రకమైనటువంటి పోస్ట్ పెట్టలేదు, విషెస్ కూడా తెలియపరచలేదు బన్నీ. సో అందుచేత ఈ లెటర్ అయితే వచ్చింది, మెగా వేరు అల్లు వేరు అని.
Right.
ఇది అసలు నడుస్తుంది అయితే ఇది పూర్తి విషయాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది.
So right.
అఫీషియల్ గా వాళ్ళు అనౌన్స్ చేస్తే గానీ మనం మాట్లాడలేం. ఇదేంటంటే ఫ్యాన్స్ మధ్య వచ్చిన గొడవ ఇది. గతంలో allu fans, Pawan Kalyan fans కూర్చుని ఒక డిబేట్ లో వాళ్ళకుని మావారంటే మావారు గొప్ప ఇట్లా మాట్లాడుకున్నారు. So end of the day వీళ్ళు కొన్ని పార్టీస్ కి కలుస్తున్నారు, కొన్ని I mean వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా ఫంక్షన్స్ ఉంటే మీట్ అవుతున్నారు, అలాంటి పిక్స్ అన్ని వాళ్ళందరూ కూడా కలిసి దిగిన పోస్ట్ అన్ని కూడా బయటకు వస్తున్నాయి. కానీ ఆ సినిమాల వరకు వస్తుంటే మాత్రం ఒకరికొకరికి సంబంధించి ఎలాంటివి కూడా బయటికి రావట్లే. అంటే ఇప్పుడు ఏముంది ఇట్లా నడుస్తుంది ఫ్యాన్స్ మధ్యన, ఎవరైనా allu family అయినా mega family అయినా దానిపైన స్పందించి లేదు అటువంటిది ఏం లేదు, అందరం ఒకటే ఒక మాట్లాడి, లేదంటే ఒక అఫీషియల్ నోటీస్ రిలీజ్ చేసినా ఓకే అందరూ హ్యాపీగా ఉంటారు, ఫ్యాన్స్ అందరూ మాట్లాడుకుంటారు. అండ్ మీడియా ఛానల్స్ లో కూడా ఇది ఎక్కువగా వచ్చే అవకాశం కూడా ఉండదు. అంటే అక్కడ రెస్పాండ్ అవ్వకపోవడం, ఇక్కడ ఫ్యాన్స్ రకరకాల ఆలోచనలతో వాళ్ళు విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఇరు ఇద్దరు ఫ్యాన్స్, ఇటు మెగా కానీ అటు అల్లు ఫ్యాన్స్ కానీ.
Right right
so మొత్తం ఫ్యాన్స్ అందరినీ, మెగా ఫ్యాన్స్ ని allu fans మొత్తం ఒక కన్ఫ్యూజన్ లో పడేశారు అందరూ. ఇది.
right Teja, thank you so much. So ఇది పరిస్థితి. అయితే అభిమానులు ఆ వైపు నుంచి mega family నుంచి ఎదిగినటువంటి allu arjun ఎదిగినప్పటికీ అండ్ ఫేమ్ అండ్ స్టార్డమ్ తెచ్చుకున్న తనకంటూ ఒక ఆర్మీని క్రియేట్ చేసుకుంటున్నాడు అంటూ కూడా ఒక వార్త, అలాగే ఒక లెటర్ దీనికి కారణమైనట్టుగా కూడా తెలుస్తుంది. అయితే అల్లు అండ్ మెగా ఫ్యామిలీలో రెండు ఫ్యామిలీస్ నుంచి కూడా స్టార్ హీరోస్గా రాణిస్తున్నారు టాలీవుడ్ ఇండస్ట్రీలో. ప్రస్తుతం allu family నుంచి allu arjun గారు, mega family నుంచి రామ్ చరణ్ గారు, అలాగే చిరంజీవి గారు కూడా సినిమాస్ చేస్తూనే ఉన్నారు. అలాగే mega family నుంచి కూడా చాలా మంది హీరోలు ఉన్నారు. అయితే వాళ్ళ మధ్యన లేని వివాదాన్ని ఇప్పుడు ఫ్యామిలీ మధ్యన వివాదంగా మారుస్తూ అభిమానులు రిలీజ్ చేస్తున్న ఇట్లాంటి వార్తలు కూడా ఒకంత భయాందోళనలు కలిగిస్తూ ఉన్నాయి. అయితే ఫ్యామిలీస్ నార్మల్గా ఉన్నప్పుడు ఫ్యాన్స్ ఇలాంటివి చేయడం మంచిది కాదంటూ కూడా చెప్తూ ఉన్నారు సినీ విశ్లేషకులు కూడా. అలాగే అఫీషియల్గా వాళ్ళు ఎప్పుడు కూడా ఆప్యాయంగా కలుస్తూ ఉంటారు పార్టీస్లో కూడా, అలాగే ఫంక్షన్స్లో కానీ ఆప్యాయంగా కనిపిస్తూ ఉంటారు. కానీ పుష్ప లాంటి పెద్ద మూవీస్ రిలీజింగ్ టైం దగ్గర పడుతున్న ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి వార్తలు కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తాయంటూ కూడా ఆ పుష్ప మూవీ టీం కొంచెం భయాందోళన చెందుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే నెగిటివ్ కామెంట్స్ చేయొద్దు అంటూ కూడా ఒక పక్క నుంచి ఆ సినీ విశ్లేషకులు మనకి సూచిస్తూ ఉన్నారు. సో ఫ్యాన్స్ ఇప్పటికైనా అభిమానం ఉండొచ్చు కానీ ఇలాంటి నెగిటివ్ వాతావరణాన్ని క్రియేట్ చేయడం మంచిది కాదంటూ కూడా మనకు వినిపిస్తున్న మాటలు. So anyhow Mega and Allu family are always same, but ఈ డిఫరెన్స్ అంత మంచిది కాదు. సో అభిమానులు ఎవరైనా ఉన్నారా, కొంచెం జాగ్రత్తగా ఉండండి అంటూ కూడా విశ్లేషిస్తూ సెలవు తీసుకుంటారు.